ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఐదు గురువారం రోజున గోచర రీత్యా ఎటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే షష్ఠ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbha rasi వారికి ఈ రోజు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ప్రతి రంగంలో విజయడంకా మ్రోగిస్తారు. ఆర్థికపరమైన విషయాల నిమిత్తంగా చాలా బాగా ఉంటుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. అనుకూలమైన వాతావరణం ఉంటుంది. సమస్యాత్మకమైన జీవితం నుండి బయటపడతారు. ఇంకా నూతన పెట్టుబడుల నుండి లాభాల్ని సాధిస్తారు. ఏదో ఒక విధంగా మీ చేతిలో డబ్బు వస్తూ ఉంటుంది. అయితే తండ్రికి సంబంధించి ఆకస్మిక గొడవలు కుటుంబంలో సంభవించే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త. ఈ రోజు Kumbha rasi వారు దూర ప్రయాణాలు సాధ్యమైనంత వరకు చేయకండి. రాత్రి వేళ అస్సలు ప్రయాణించకండి. అలాగే ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఈ రోజు ముఖ్యమైన కాగితాలపై సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్త వహించండి. రాజకీయ విషయాల నిమిత్తంగా ఆచితూచి వ్యవహరించండి. విద్యార్థిని విద్యార్థులకి చదువు మీద ఆసక్తి పెరుగుతుంది. అనుకూలమైన వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యులతోటి సంబంధాలు పెరుగుతాయి. సన్నిహితుల నుండి సహాయ సహకారాలు పొందుతారు. సమాజంలో విశేషమైన గౌరవ మర్యాదల్ని పొందుతారు. అలాగే ఉద్యోగస్తులకి ఊహించని విధంగా మార్పులు చేర్పులు ఉంటాయి. మొత్తం మీద Kumbha rasi వారికి ఈ రోజు ప్రతి విషయంలో బాగుండబోతుంది. అయితే జాగ్రత్తగా కూడా ఉండాలి. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి మరియు అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ దక్షిణమూర్తి అష్టకాన్ని పారాయణం చేయడం, అలాగే హనుమంతుని ఆలయాన్ని దర్శించడం విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.